దేశాల్లో రోగ కారణాలు, నివారణ చర్యల గురించి చాలా విస్తృతంగా ప్రజల్లో ప్రచారం చేస్తారటండి. అందువల్ల ప్రజల్లో ఇలాంటి జబ్బుల పట్ల ఉన్న అపోహలు, భయాలు తొలగిపోవటమే కాదు, ప్రారంభ దినాల్లోనే జబ్బుని రోగులు గుర్తించగలుగుతున్నారట. అందువల్ల సకాలంలో వైద్యం చేయటానికి ఆస్కారం కలుగుతోంది. అలా క్యాన్సర్ వంటి ప్రాణాంతక జబ్బులు తగ్గుముఖం పట్టాయట. మన దేశంలోనూ ఇలాంటి ప్రచారం జరగాలి. క్యాన్సర్తో పోరాడి గెలిచిన వారి అనుభవాలు, వారి జీవితాలు ఇతరులకు ఎంతో మానసిక స్థైర్యాన్ని ఇస్తాయి. సరే, ముందైతే కార్యక్రమం చూసేయండి, ఆ తర్వాత మరిన్ని విషయాలు మాట్లాడుకుందాం.
నమస్కారం, చూడండి చేయండి కార్యక్రమానికి మీకందరికీ స్వాగతం. మరి ఈ రోజు మనతో ఉన్నారు ఎక్స్పర్ట్ శ్రీమతి ఇందిరా ప్రియదర్శిని. అయితే వారు మనకు చూపిస్తారట క్లాత్ మీద అందంగా డైయింగ్ ఎలా వేసుకోవచ్చు చూద్దాం. అయితే హాయ్ మరి ఈ రోజు మన సకులకి డైయింగ్ చూపిస్తున్నారు.
హాయ్ షీలా.
అంటే ఎటువంటి డైయింగ్ చూపిస్తున్నారు?
అవును షీలా, నేను ఈరోజు డైయింగ్లో ఒక మెథడ్ గురించి చూపించబోతున్నాను. ఆ మెథడ్ పేరు వచ్చి వ్యాట్ మెథడ్.
మరైతే ఈ డైయింగ్ వేసుకోవడానికి ఏమేం కావాలో చెప్తారా?
యా షీలా చెప్తాను. Hot water, colour, hydros, caustic, ఇంకేదైనా మన favourite colour, white cloth, thread.
Okay Indira, కావాల్సిన మెటీరియల్ అంతా కూడా రెడీగా ఉంది కదా, స్టార్ట్ చేద్దాం అయితే.
అవును షీలా. యా, ముందుగా ఒక ఖాళీ బౌల్ తీసుకోవాలి. కొద్దిగా మనకి ఎంత కావాలో అంత కలర్ తీసుకోవాలి. కొద్దిగా కోల్డ్ వాటర్లో పేస్ట్లా కలుపుకోవాలి.
అంటే ఉండలేమి లేకుండా చక్కగా మనం కలిపేసుకోవాలి.
ఉండలు అన్నీ లేకుండా పేస్ట్లా అయ్యే వరకు మిక్స్ చేసుకోవాలి. పేస్ట్లా తయారు చేసుకున్నాం షీలా. ఇప్పుడు నేను ఫోర్ ఫైవ్ అవర్స్ నానబెట్టిన వైట్ క్లాత్ తీసుకొచ్చాను. ముందుగా దీన్ని ప్యాటర్న్ ఏం కట్టకుండా ప్లెయిన్ క్లాత్ని డై చేద్దాం.
ఓకే,
లెమన్ ఎల్లో కలర్ కలిపాను నేను దాంట్లో. ఇప్పుడు ప్లెయిన్ క్లాత్ని డై చేద్దాం.
డ్రై చేద్దామా?
యా, సో ఇవి బాగా బాయిల్ అయిన హాట్ వాటర్ షీలా. ఇందులో కూడా మనం కొద్దిగా హైడ్రోస్ కాస్టిక్ వేసుకోవాలి.
ఇదే ఇందాక మనం కలర్లో కూడా మిక్స్ చేసాం కదా,
కలర్లో కూడా మిక్స్ చేసాము
ఇదేంటి?
కాస్టిక్ షీలా.
కాస్టిక్.
కాస్టిక్ బాగా మెల్ట్ అయ్యే వరకు కలుపుకోవాలి. చిప్స్లా ఉంటుంది కదా.
చూడ్డానికి మార్బుల్ చిప్స్ లాగా కనిపిస్తుంది ఇది.
అవును, ఈ పేస్ట్లో కొద్దిగా హాట్ వాటర్ యాడ్ చేసుకొని కొద్దిగా కాస్టిక్ కూడా వేసుకోవాలి. ఓకే, హాట్ వాటర్ ఎందుకంటే కాస్టిక్ కరగడానికి.
ఓకే,
ఓకే షీలా, ఇందులో యాడ్ చేస్తున్నాను.
బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇది వైట్ క్లాత్ ప్యాచెస్ లేకుండా తీసుకొని ఇందులో వేసుకొని బాగా డై చేయాలి షీలా. ఇట్లా ఫిఫ్టీన్ మినిట్స్ డై చేసుకోవాలి షీలా. ఓకే షీలా, సో డై చేసాం ఫిఫ్టీన్ మినిట్స్. ఇప్పుడు క్లాత్ని తీసేసుకుందాం పక్కకి.
వేరే బౌల్లో తీసేసుకుందామా?
తీసేసుకొని ఇది ఆరిన తర్వాత, కొద్దిగా ఆరిన తర్వాత మళ్ళీ వేరే ప్యాటర్న్ టై చేసుకోవాలి.
ఓకే, ఆరిపోయిన తర్వాత చేసుకోవాలా?
డబల్ డైయింగ్ అనమాట. ఓకే, ఇది ఆరిన తర్వాత మనకి లెమన్ ఎల్లో కలర్ వస్తుంది షీలా.
ఓకే ఓకే, కంప్లీట్గా మనకి ఎల్లో కలర్ క్లాత్ లాగా అయిపోయింది.
అవును షీలా, మనం డై చేసినప్పుడు బ్లూలో ఉంది కదా, ఆరిన తర్వాత ఇలా అయిపోతుంది. సో దీనిపైన మళ్ళీ మనము డార్క్ కలర్ డై చేయబోతున్నాము.
ఓకే, బాగుంది. ఓకే,
అందుకన్నా ముందు థ్రెడ్ థ్రెడ్ తోటి ప్యాటర్న్ కట్టుకుందాం.
ప్యాటర్న్ కడతారా?
ప్యాటర్న్ కట్టుకుందాం. ఇప్పుడు
దానికి ఏదైనా మెథడ్ ఉంటుందా?
ఇక నేను చూపిస్తాను షీలా ఇప్పుడు. సో ఇది సారీ అనుకుందాము. సో ఇది పళ్ళు ప్యాటర్న్.
ఓకే, డివైడ్ చేసుకుందామా?
పళ్ళు ఇక్కడ డాట్ వస్తుంది. దీన్ని మళ్ళీ హాఫ్కి ఫోల్డ్ చేసి
ఓకే,
ఇదంతా బార్డర్ అనమాట. ఓకే, మనం డాట్స్ పెట్టుకున్నప్పుడు ఆ డాట్స్ని ఇలా పట్టుకొని టూ లేయర్స్ వచ్చే విధంగా, ఈ టూ లేయర్స్ వచ్చే విధంగా ఇలా పట్టుకొని
రెండు కలిపి పట్టుకోవాలి.
ఇలా థ్రెడ్ని ఇక్కడ దాకా కట్టుకోవాలి, టై చేసుకోవాలి.
అంటే ఇంత ఇంత గ్యాప్లో మనం డాట్స్ పెట్టుకుని
ఎక్కడైతే మనం కడతామో అక్కడ లెమన్ ఎల్లో కలర్ ఉండిపోతుంది. మిగిలిన చోట్ల ఇప్పుడు మనం ఏదైతే డబుల్ కలర్ డై చేస్తున్నామో అది వస్తుంది.
అది వరకు ఉంటుందన్నమాట.
ఓకే షీలా, కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు బార్డర్కి ఇలా చిన్నగా, పళ్ళుకి ఇలా పెద్దగా చుట్టేసుకున్నాము. దీన్ని ఇప్పుడు డై చేద్దాం.
దయచేద్దా?
యా,
ఓకే, హాట్ వాటర్ కూడా రెడీగా ఉంది కదా.
అవును షీలా.
నెక్స్ట్
నెక్స్ట్ ప్రాసెస్ ఇందాక ఏ విధంగా అయితే కలర్ మిక్సింగ్ చేసుకున్నామో అదేలాగా చేసుకోవాలి.
ఓకే, ఇందాక మనం లెమన్ ఎల్లో కలర్ వచ్చేలాగా చూసాము. ఇప్పుడు నెక్స్ట్ ఏంటి?
ఇప్పుడు నేను వైలెట్ తీసుకున్నాను షీలా.
ఓకే
సేమ్ ప్రాసెస్, కొద్దిగా హైడ్రోస్ తీసుకోవాలి, కొద్దిగా కలర్ కాస్టిక్ మిక్స్ చేసుకోవాలి షీలా.
ఓకే
కొద్దిగా హాట్ వాటర్ తీసుకొని ఈ కాస్టిక్ని కలుపుకోవాలి షీలా. ఇప్పుడు హాట్ వాటర్లో కూడా కొద్దిగా కాస్టిక్ హైడ్రోస్ వేసుకోవాలి షీలా.
ఓకే,
ఇలా మిక్స్ చేసి పెట్టుకున్న కలర్ని ఇందులో వేస్తున్నాను.
ఇప్పుడు లెమన్ ఎల్లో కలర్లో మనం ప్యాటర్న్ కట్టి పెట్టుకున్నాము క్లాత్. క్లాత్ని ఇందులో వేసేయాలి.
వేసేయడానికి.
యా,
ఓకే, ఫస్ట్ టైం అయితే మనం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచాలి అన్నారు కదా.
ఇప్పుడు కూడా ఫిఫ్టీన్ మినిట్స్ డై చేసుకోవాలి.
ఓకే,
ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయింది షీలా. ఇప్పుడు క్లాత్ని తీసేద్దాం వాటర్లోంచి.
అలాగే. ఫస్ట్ టైం మనం తీసుకున్న కలర్ చేంజ్ అయ్యింది, ఇప్పుడు కూడా చేంజ్ అవుతుందా?
అవును, ఇప్పుడు కూడా చేంజ్ అవుతుంది షీలా.
చేంజ్ అవుతుంది
సో వైలెట్ అనేది కొంచెం వేరియేషన్ వస్తుంది నార్మల్ వైలెట్ కంటే, ఎందుకంటే ఆల్రెడీ దీనిపైన లెమన్ ఎల్లో ఉంది కదా.
ఉంది కాబట్టి
సో కొంచెం డార్క్ లైట్ షేడ్స్లో మిక్సింగ్ కనిపిస్తుంది మనకి.
కనిపిస్తుంది. I think ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఆగుదాం, మనకి కావాల్సిన కలర్ కనిపిస్తుంది.
యా, ఓకే,
ఓకే, మనకు ఇది ఆరిపోయినట్లేనా? అంటే కొంచెం తేమ అనేది ఉంది,
ఆరిపోయింది షీలా, పర్లేదు.
పర్లేదు, చేసుకోవచ్చా?
మనకి ప్యాటర్న్ ఓపెన్ చేద్దాము. యా,
ఓకే ఓకే, మనం చుట్టేసాం కదా థ్రెడ్ అంతా కూడా, అదంతా ఇప్పుడు రిలీజ్ చేసేయాలి.
అంతే. నాట్ మనం గట్టిగా వేసుకోకూడదు వేసేటప్పుడు, మనకి ఈజీగా వచ్చేస్తుంది. ఓకే షీలా, థ్రెడ్స్ తీసేసాను.
ఓకే
తీసేసిన తర్వాత ఇలా వస్తుంది షీలా.
ఓకే,
సో మనం ఇందాక అటు ఇటు ఫోల్డ్ చేసి కట్టాం కదా, సో డబల్ వస్తుంది.
టూ సైడ్స్ వచ్చేసింది మనకి అట్ ఏ టైం.
టూ సైజ్
ఇటు సైడ్ ఎలాగో పళ్ళు అనుకున్నాం కనుక పెద్దగా ఉంది, బాగుంది.
పళ్ళు ప్యాటర్న్ పెద్దగా ఉంది.
మరి ఇలా కంప్లీట్ చేసిన ఏదైనా మెటీరియల్ తీసుకొచ్చారా?
నేను వేరే ప్యాటర్న్లో డై చేసిన చున్నీ ఒకటి తీసుకొచ్చాను షీలా, అది చూపిస్తాను.
చూద్దాం.
సో ఇది ప్యూర్ షిఫాన్ చున్నీ షీలా.
ఓకే ఓకే, క్రాస్ లైన్స్ లాగా వేశారు.
ఇలా క్రాస్ లైన్స్. అవును, ఎల్లో అండ్ గ్రీన్ తీసుకున్నాను దీనికోసం. సో ఇది క్రాస్ లైన్స్ ప్యాటర్న్ అనమాట.
అంటే దీనికి ఫస్ట్ మీరు ఎల్లో డై చేసిన తర్వాత
ఎల్లో డై చేసి ప్యాటర్న్ కట్టి మళ్ళీ గ్రీన్లో డై చేశాను.
గ్రీన్లో డై చేశారు. ఓకే, ఈరోజు మా సఖుల కోసం డైయింగ్లో డిఫరెంట్ డిఫరెంట్ టెక్నిక్స్ని, దాంతో పాటుగా కలర్ మిక్సింగ్ని ఎలా వేసుకోవచ్చు అనేది చాలా బాగా చెప్పారు. మన సఖులకు కూడా నచ్చే ఉంటుంది. Thank you so much.
Thank you Sheela.
Welcome.